అందరికీ నమస్కారం అండి. ఈ 2026లో మెయిన్ గేట్ ఫిల్లర్లకి గ్రానైట్ వేసిన దానికి, వర్క్ చేసిన దానికి, మనం గ్రానైట్ తెచ్చిన దానికి ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఇంత క్లియర్గా ఎవరు చెప్పరు. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో, చాలామంది తెలుసుకుంటారు కాబట్టి లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ప్లెయిన్ పిల్లర్, మొత్తం అంతా ప్లెయిన్ ఉంటుంది, మోల్డింగ్ మాత్రమే ఉంటుంది. ఎడ్జ్ మోల్డింగ్ ఒకటి చేసింటారు, నాలుగు వైపులా ఉంటుంది, ఇంక నాలుగు వైపులా మోల్డింగ్ ఉంటుంది. ఈ పిల్లర్ వచ్చి హైట్ వచ్చి మనకి 6 ఉందండి. మళ్ళీ మీకు పైన పక్క టోపీని చూడండి, ఈ టోపీ కూడా మళ్ళీ మొత్తం పీసులన్నీ కోసి ఒక రోజంతా అతికిచ్చేసి ఒక రోజు తర్వాత మళ్ళీ మరుసటి రోజు మొత్తం మోల్డింగ్ కొట్టేస్తారు. మోల్డింగ్ కొట్టేసి మొత్తం మంచిగా సెట్ చేస్తారు ఇది పిల్లర్కి. ఇది సెట్ చేసిన తర్వాత దీనికి ఒక 2 రోజులు టైం తీసుకుంటుంది. ఒక రోజు మోల్డింగ్, ఒక రోజు కటింగ్, అలాగే ఫిట్టింగ్, ఒక రోజు టైం తీసుకుంటుంది. ఈ పైన టోపీకి చెప్తున్నాను. ఫిల్లర్ అయితే ఒక రోజు కటింగ్ ఉంటుంది, ఒక రోజు ఫిట్టింగ్ ఉంటుంది. అంత అయినా మీకు 3 రోజులు పని ఉంటుంది ఈ ఫిల్లర్లు వర్క్ చేయడానికి. సో మంచి వర్క్ అయితే 2 రోజుల్లో ఫినిషింగ్ చేసేస్తారనుకో. సో ఇప్పుడు ఎంత తీసుకున్నారు ఒక ఫిల్లర్ వర్క్ చేసిన దానికి, మీరు ఎంత ఇవ్వచ్చు, వీళ్ళు ఎంత తీసుకున్నారు చెప్తాను. ఇప్పుడు ఒక ఫిల్లర్ చేసిన దానికి 5,000 రూపాయలు తీసుకున్నారు ఈ గ్రానైట్ చేసేవాళ్ళు. 6,000 చెప్పింటే 5,000కి ఫైనల్ చేసినారు. 3 ఫిల్లర్లకి కలిపి మనకి వీళ్ళు తీసుకునేది 15,000 తీసుకున్నారు. కొద్దిగా వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి 15,000 తీసుకున్నారు. నీకు ఇంకో ఫిల్లర్ చూపిస్తాను, ఆ ఫిల్లర్ కొద్దిగా కాస్ట్ తక్కువ పడుతుంది. ఇది చూడండి, ఇది ఎడ్జ్ ఉంటుంది, అది రౌండ్ మోల్డింగ్ ఉంటుంది, ఇది ఎడ్జ్ ఉంటుంది. ఇది వర్క్ అంత తక్కువ. పైన మళ్ళీ టోపీ ఉంటుంది, దీనికి టోపీ మళ్ళీ వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇది 3 లేయర్లు ఉంటుంది, 3 బండలు పెట్టింటారు, ఒకదాని పైన ఒకటి స్టెప్ బై స్టెప్ పెట్టింటారు. దీనికి మళ్ళీ కాస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన దానికి కాస్ట్ ఒక్కొక్క దానికి 6,000 చెప్పింటే 5,000 తీసుకొని 15,000 వర్క్ చేసిన దానికి. ఇక్కడ ఇప్పుడు చూపించేటి మళ్ళీ ఇవి డిఫరెంట్, మళ్ళీ ఇది డిజైన్ వేరే. అంటే డిజైన్ బట్టి రేట్ అనేది కొంతమంది వేరీ చేస్తారు, కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే కొద్దిగా అదే రేట్ అనేది తీసుకుంటారు, ఇంచుమించు ఒకటే రేట్ అనేది తీసుకుంటారు. ఇక్కడ తీసుకునేది ఒక్కొక్క పిల్లర్కి 4,500 తీసుకున్నాడు. ఇదేంది ఇక్కడ ఎక్కువ ఉంది అనే వర్క్ అనుకోవచ్చు మీరు, కాకుంటే కింద పని వర్క్ తక్కువ ఉంటుంది. ఇది కోసేది ఊరినే రౌండ్ మోల్డింగ్ అనేది, హాఫ్ మోల్డింగ్ అనేది ఊరినే. సో ఎడ్జ్ ఊరినే మాత్రం అంటాడు. దీనికి పని తక్కువ ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన పని ఎక్కువ ఉంటుంది. రౌండ్ మోల్డింగ్ చేయాలా, ఇది అట్లేదు, హాఫ్ మోల్డింగ్ ఊరినే బండ ఊరినే ఇట్లా ఎడ్జ్ ఒకటే చేస్తాడంటే ఇది తక్కువ ఉంటుంది పని. అలాగే పైన టోపీ కూడా తక్కువ ఉంటుంది. ఇది 2 రోజుల్లో ఫినిష్ అయిపోతుంది. అది 3 రోజులు కష్టంగా పడుతుంది నాకు తెలిసి. ఎట్లా వల్ల అయినా 3 రోజులు కంపల్సరీగా వర్క్ అయితే ఉంటుంది. అది ఇంతకుముందు చూపించినది. ఇది వచ్చి కొద్దిగా తక్కువ ఉంటుంది.
ఇవి రెండు పిల్లర్లైనా తక్కువ 9500లో అయిపోతుంది మనకి. అవి రేట్ ఎక్కువ, ఇవి రేట్ తక్కువ. చూడండి, చూసేదానికి ఇది కూడా క్లాస్గా ఉంది. ఇది కూడా ఏం మాస్గా ఏం లేదు, క్లాస్గా ఉంది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ట్రై చేస్తున్నారు ప్రతి ఒక్కటి ఇదే. ఈ మోడల్ కూడా బాగా క్లాస్గా ఉంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చూసేదానికి డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు కొత్తగా ఏది డిజైన్ వస్తేనే అది వాడితేనే బాగుంటుంది. ఎప్పుడు వేసినట్టు వేయకోకుండా కొత్త కొత్త మోడల్స్ వేస్తేనే బాగుంటుంది. ఇది డిఫరెంట్గా బాగుంది. అలాగే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రేపొద్దున ఎప్పుడైనా పీస్ పోయినా కూడా దీన్ని ఊడబెక్కిన దానికి సింపుల్గా వచ్చేస్తుంది. ఈ పీస్ మొత్తం తీసేసుకోవచ్చు. ఆ పైన పీసులు పక్కన పెట్టుకోవచ్చు, ఈ పీసులు కూడా తీసి పక్కన పెట్టుకోవచ్చు. అలాగే పగిలిపోయినా కూడా మార్చుకునే దానికి కూడా సింపుల్గా ఉంటుంది. పీస్ పీకి పక్కన పెట్టుకునే ఎట్లుంటుందో ఇది కూడా పగిలిపోయినా కూడా పగలగొట్టినా కూడా అవతల దానికి ఎక్కువ ట్రబుల్ ఉండదు. ఎందుకంటే గ్రూ ఇచ్చినాడు చూసినారా ఆయన పిల్లర్ దగ్గర. దీనివల్ల రేపొద్దున పగిలిపోయినా కూడా ఫిల్లర్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఇవి మార్చుకునే దానికి మంచి ఉపయోగం ఉంటుంది. దానికైతే కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అవతల అవతల కరుచుకుంటుంది, filler to filler granite to granite కరుచుకుంటుంది కాబట్టి దానికి కొద్దిగా ఎప్పుడైనా ట్రబులే. ఇది కొత్తగా వచ్చింది ఇప్పుడు, దీన్ని ట్రై చేయొచ్చు. నన్ను అడిగితే ఇదే మేలు దానికన్నా. కానీ దానికి గ్రానైట్ తక్కువ పడుతుంది, దీనికి గ్రానైట్ ఎక్కువ పడుతుంది కొద్దిగా. ఇది రెండు పిల్లర్లకి 100 అడుగులు తెచ్చినాం. దీనికి రెండు పిల్లర్లైనా 100 అడుగులే. ఇది ఎక్కువ పట్టింది గ్రానైట్, అది తక్కువ పడుతుంది మనకి. అది ఎందుకు తక్కువ పడుతుంది అంటే దీనికి పైన చూస్తున్నారు టోపీ, ఈ టోపీ ఉండడం వలన దీనికి పైన 3 లేయర్లు వచ్చి ఉంటుంది కదా, దానివల్ల దీనికి ఎక్కువ పడుతుంది. మీరు ఇంతకుముందు చూపించినది దానికి తక్కువ పడుతుంది, చాలా తక్కువ పడుతుంది గ్రానైట్. దాదాపు 80 అడుగులే, 20 అడుగులు తక్కువ పడుతుంది. 20 అడుగులే కదా ఏముంది అనుకోవచ్చు. 20 అడుగులకే మీకు రేట్ ఎక్కువ అవుతుంది, చాలా రేట్ ఎక్కువ అవుతుంది. ఇంచుమించు మీకు రేటు 100 రూపాయలు. ఇది గ్రీన్ కలర్ కాబట్టి కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుంది. దీంట్లో బ్లాక్ కూడా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ ఎక్కువ మంది వాడుతుంటారు. దీనికైనా ఖర్చు వచ్చి వీళ్ళకి గ్రీన్ కలర్ తెచ్చిన దానికి 100 అడుగులకి, ఇక్కడ చూస్తున్న రెండు పిల్లలకి 100 అడుగులు గాను మనకి 10,000 రూపాయలు అయింది ఖర్చు. ఓన్లీ గ్రానైట్ తెచ్చిన దానికి మాత్రమే. ఈ రెండు పిల్లలకి గ్రానైట్ తెచ్చిన దానికి 10,000 రూపాయలు అయింది. దీనికి GST separate ఉంటుంది. ఈ GST కూడా మీకు ఇంచుమించు ఒక 400-500 పైన వస్తుంది. తక్కువ కాబట్టి, మనకి ఎక్కువ ఉంటే ఎక్కువ ఇస్తారు, తక్కువ కాబట్టి GST పెద్దగా ఉండకపోవచ్చు, ప్రభావం చూపించవచ్చు. మీకు తెలిసిన వాళ్ళతో కొద్దిగా GSTలో కూడా కొద్దిగా కాంప్రమైజ్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఫిల్లర్లు మూడు ఫిల్లర్లు అయినా కూడా దానికి కూడా అంత సేమ్ మీకు గ్రానైట్ తక్కువ పడుతుంది. 100 అడుగులే దానికి కూడా. 3 ఫిల్లర్లు అయినా 100 అడుగులే. ఎందుకంటే ఇక్కడ గ్రానైట్ పైన కొప్పిర్లు చూసినారు కదా, సారీ పైన టాప్ చూసినారు కదా, ఆ టాప్కి వచ్చి పైన టాప్కే మనకు ఒక ఫిల్లర్ పట్టినంత పడుతుంది గ్రానైట్. కాబట్టి మీరు ప్లెయిన్ వేసుకున్న ఒకటే, ఏది వేసుకున్న ఒకటే, డిజైన్ని బట్టి గ్రానైట్ అనేది ఉంటుంది. మీరు ఇంకా పైన ఊరు ఏం లేకుండా ఊరు ప్లెయిన్ వేసుకున్నారు అనుకో, ఒక పీస్ వేసుకున్నారు అనుకో, ఇంకా తగ్గిపోతుంది. 100 అడుగులు పడేది మనకి 80 అడుగులే పడుతుంది, 20 అడుగులు తగ్గిపోతుంది. కాబట్టి మనం డిజైన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది చూడండి. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది కదా. వర్క్ చేసిన దానికి ఆ 3 ఫిల్లర్లకి 15,000 తీసుకున్నారు. ఈ రెండు ఫిల్లర్లకి 9,000 తీసుకున్నాడు. అలాగే మీరు గ్రానైట్ తెచ్చిన దానికి ఒక రెండు పిల్లలు కలిపి 10,000 రూపాయలు అయింది. సో ఇప్పుడు చూపించిన దానిలోకి వచ్చి 10,000, 9,000, 19,500 అయింది ఇప్పుడు చూపించిన దానిలోకి. ఇంతకుముందు చూపించిన దానిలోకి వచ్చి అదో 15, ఇదొక 10, 25,000 రూపాయలు అయింది. సో దీనికి రేట్ తక్కువ, దానికి రేట్ ఎక్కువ చూడండి. సో దీనికి డిజైన్ ఎక్కువ ఉంది, అయినా కూడా రేట్ తక్కువ పడుతుంది. సో ఇట్లాంటివి వేయించుకోవడమే బెటర్. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు తెలుసుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.